ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdhanam, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించుచున్న మనము ఎన్నో విధాలైన వేదనలు, సమస్యలు అనుభవించున్నాము కదా. ముఖ్యముగా యేసు ప్రభు మన నిమిత్తము ఎన్నో బాధలను అనుభవించాడు. కాబట్టి మనము అనుభవించే శ్రమలన్నిటి యందు విజయుడై ఉన్నాడు. యేసు ప్రభు మన కొరకు ఈ లోకములో అంధకారమును, వేదనలను, శ్రమలను అనుభవించి వాటి నుండి మనలను సంపూర్ణులుగా స్థిరపరిచి బలపరచబడుటకే మనము పిలువబడి ఉన్నాము. కాబట్టి మీ శ్రమలు ఎటువంటి అయినప్పటికీ మీరు సమస్తమును మన దేవునికి సమర్పించినప్పుడు ఆయన మిమ్మల్ని దైవిక శక్తితో నింపుతాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అలాగున చేయబడినప్పుడు ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అన్న వచనము ప్రకారము మనము పరిశుద్ధాత్మను పొందుకొనినప్పుడు నూతన సృష్టిగా మార్చబడుచున్నాం. మీరు మీ కొరకు మరి మీ కుటుంబ సభ్యుల కొరకు స్వస్థత పొందుట కొరకు ప్రార్థించుచుండవచ్చును. రానయ్యున్న దినములలో దేవుడు మీకు బలమైన ఆత్మను అనుగ్రహించి ఇతరులను దేవుని యొద్దకు తీసుకొని వచ్చేవారిగా మారుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలో క్రియ చేయుచున్నప్పుడు ఆత్మనందు తీవ్రత కలుగుచున్నది. నా బిడ్డ వెనకబడకూడదు, బలహీనముగా ఉండకూడదు. నేను నా బిడ్డలను నా ఆత్మతోనూ బలముతోను నింపుదును, వారి తలను నూనెతో అభిషేకించెదను, వారి పాత్రలు పొంగి పొర్లునుగాక అని ప్రభు ఆశించున్నాడు. ప్రియులారా, ఈరోజు మనము ఆత్మనందు తీవ్రత కలిగి ఉండాలి. మరియు దీపము నిత్యము వెలుగుచున్నట్లు ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవల నూనె తేవలెనని ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించుము అన్న వచనము ప్రకారము ఆయన సన్నిధిలో దీపము నిత్యము వెలుగవలెనని దేవుడు మోషేకు ఇచ్చిన ఒక కట్టడ. ఆ దినములలో గుడారములలోనే దేవుణ్ణి ఆరాధించేవారు. ఆ గుడారములో కిటికీలు ఉండవు, లోపల చీకటిగా నుండును. యెహోవా ఉండు స్థలము చీకటిగా ఉండకూడదనియు దీపము నిత్యము వెలుగుచుండవలెనని మోషేకు దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రదీపమునకు దంచి తీసిన అచ్చము ఒలీవాల నూనె తేవలెనని ప్రజలకు ఆజ్ఞాపించుమని చెప్పుచున్నాడు. సాధారణముగా ప్రియులారా, ఒలీవ పండ్లను బాగా దంచినప్పుడు దానిలో నుండి బంగారపు రంగులో ద్రవము బయటకు వస్తుంది. ఆ నూనెను ఈ గుడారములోని దీపములను ప్రకాశముగా వెలిగించుటకు ఉపయోగించేవారు. ఆ నూనెనే పూర్వకాలములో అభిషేకించుటకు కూడా ఉపయోగించేవారు. ఈ ఒలీవా పండ్లను మళ్ళీ దంచుతారు, కానీ అందులో నుండి వచ్చేది శుద్ధమైన నూనె కాదు. మొదటిగా దంచినప్పుడు మాత్రమే పరిశుద్ధమైన ఒలీవా నూనె లభిస్తుంది. అది బంగారపు రంగులో ఉంటుంది. దంచిన తర్వాత ఉన్న ఆ ఒలీవా పండ్లను మళ్ళీ బాగా పిండినప్పుడు వచ్చిన నూనెలో కొన్ని మలినాలు కలుస్తాయి. కాబట్టి ప్రియులారా, అలాగుననే మనము అనుభవించే శ్రమల ద్వారా మనలో మలినము ఉండకూడదని అనేకసార్లు శ్రమల గుండా వెళ్ళునట్లు చేస్తాడు. అయినను మనలను దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు. నా పిల్లలు పరిశుద్ధముగా ఉండవలెను, అందుకు నేను వారిని శ్రమలను ఎదుర్కొనున్నట్లు చేయాలి అని ప్రభు అనుకొనుచున్నాడు. శ్రమ కలిగిన తర్వాతనే మనము ప్రభువా అని పిలుచున్నాం. అప్పటి వరకు మనము దేవుని వెదుకుట లేదు. శ్రమల మధ్యలో దేవుని యొద్దకు పరిగెత్తుచున్నాం. అప్పుడు యేసు మనలో నుండి ఇతరులకు ప్రత్యక్షపడును. ఇతను, ఈమె దేవుని భక్తులు, వారిలో యేసు ఉన్నాడని ఇతరులు తెలుసుకొందురు. ప్రియులారా, దేవుడు ఆ విధముగా మనలను పరిశుద్ధమైన ఒలివ నూనె వలె పరిశుద్ధులుగా మార్చున్నాడు. ఆయనే మనలను నడిపించున్నాడు. అయితే మనకెందుకు ఈ శోధన వస్తుంది అని మనము తలంచుకొనవచ్చును. మనలను మేలిమి బంగారము వలె మార్చవలెనని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి మనము శ్రమలను అనుభవించుటకు అనుమతించున్నాడు. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుచున్నాను అని యోబు చెప్పియున్నాడు. ఇప్పటి వరకు శ్రమలను అనుభవించిన మిమ్మను పరిశుద్ధాత్మ ద్వారా బలపరిచి ఇతరులకు ఉపయోగకరముగాను దేవుని కుమారుడైన యేసును ప్రత్యక్షపరచువానిగా ప్రభు మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభువైన యేసు మన కొరకు ఈ ఒలివా పండ్ల వలె దంచబడ్డాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మన అతిక్రమ క్రియల నిమిత్తము ఆయన గాయపరచబడి మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడెనని మనము దేవుని వాక్యమునందు చూడగలము. ప్రిలారా, నేను పాపము చేశాను, నేను అక్రమము చేశాను, నేనే విధముగా దేవుని కొరకు నిలబడగలను అని మీరు అనుకొనుచుండవచ్చును. అయితే యేసు మీ కొరకు శిలువ మీద శ్రమలన్నిటినీ భరించాడు. ఆయన మనలను విలువపెట్టి కొన్నాడు.
ప్రభువైన యేసు రక్తము ద్వారా రక్షించబడిన మనలను ఉపయోగించుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఈ లోకములో అనేక శ్రమలను అనుభవించుచు వాటి నుండి బయటికి రాలేకపోవచ్చున్నారా? శ్రమల ద్వారా పై చెప్పబడిన ఒలివ పండ్ల వలె దంచబడుచున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే మీరు దేవుని యొక్క ప్రణాళికను గ్రహించి నడుచుకొనుచు శోధనలను ఎదుర్కొనినప్పుడు ఆయన మిమ్మను ఘనతకును నిత్య మహిమకును వారసులనుగా చేస్తాడు. లోకమందున్న మీ సహోదరులయందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి మీ విశ్వాసమందు స్థిరులై వానిని ఎదురించుడి. దేవుని నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారము మీ పట్ల దేవుని సేవ ఏమై ఉన్నదో దానిని దేవుని సన్నిధిలో ప్రార్థించి తెలుసుకొనినప్పుడు దేవుడు మీకు కలుగు శ్రమలను వేదనలను మీ నుండి తీసివేసి విశ్వాసము ద్వారా దుర్గములను పడద్రోయజాలినంత బలమును కలిగి ఉండునటువంటి ఆత్మయందు తీవ్రతను మీకు కలిగించి పరిశుద్ధాత్మ అను యుద్ధోపకరణములను మీకు అనుగ్రహించి మిమ్మల్ని హెచ్చించి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. అయ్యా, మా పట్ల నీ సేవ ఏమై ఉన్నదో నీవు మాకు తెలియజేయము. దేవ, మేము నీ ప్రణాళికలో నడుచుకొనుటకు మాకటువంటి జ్ఞానమును దయచేయము. అయ్యా, మా శోధనల మధ్యన నీవు మాతో కూడా ఉన్నందుకు వందనాలను చెల్లించున్నాం. దేవ, మేము అనుభవించు శోధనలు మా నుండి తీసివేసి మమ్మను సువర్ణము వలె పరిశుద్ధపరచుము. అయ్యా, మా జీవితములో నీ సన్నిధిని అనుభవించుటకు మాకు నీ కృపను దయచేయము. దేవ, మా హృదయమనేడి తలుపును తెరుచుటకు మాకు సహాయము చేయము. నీవు మాలో నివసించుటకు మాకు ఆలోచన చెప్పుటకు మేము నిన్ను మా జీవితంలోనికి ఆహ్వానించున్నాం. ఈరోజే మా హృదయంలోనికి రమ్ము. మాతో నుండి మాకు నీ ఆత్మీయ యుద్ధోపకరణములను దయచేసి మేమాత్మయందు తీవ్రత కలిగి ఉండునట్లు మాకు సహాయము చేయుము. ఒలివ పండ్ల వలె మేమును దంచబడుచున్నాం. దయతో మా అతిక్రమములను క్షమించి మమ్మను ఉన్నత స్థానమునకు హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డని ఈ దినాన దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను ఈ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి వేదన, ప్రతి ఆందోళన, ప్రతి దుఃఖము తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.